మొన్నటిదాకా telanganaలో ఎండాకాలం అనేది ఉండకపోయేది. ఓన్లీ రెండే కాలాలు ఉండేటివి, ఒకటి వానాకాలం, ఇంకొకటి చలికాలం. ఎండాకాలం అనేది ఉండకపోయేది మొన్నటిదాకా. ఎప్పుడైతే kcr ముఖ్యమంత్రిగా ఉన్నాడో అప్పటిదాకా telanganaలో ఎండాకాలం అనేది లేదు. కానీ ఎప్పుడైతే revanth reddy ముఖ్యమంత్రి అయ్యిండో అప్పుడే telanganaలో ఎండాకాలం స్టార్ట్ అయింది. ఆ ఎండాకాలం స్టార్ట్ అయ్యి ఏమవుతుంది, పంటల్ని ఎండగొడుతున్నది. ఇప్పుడు మామూలుగా revanth reddy ఏం చేస్తున్నాడంటే కాళేశ్వరం నుంచి నీళ్లను విడుదల చేస్తున్నాడు. telanganaలో పల్లె పల్లెకు ప్రతి కాలువకు నీళ్లు విడుదల చేస్తున్నాడు. కానీ సూర్యుడు ఈ congress సూర్యుని మీద పగబట్టినట్టున్నాడు. ఎండలు గట్టిగా కొడుతున్నాయి, పంటలన్నీ ఎండిపోతున్నాయి. ఇంకా కొంచెం లోతుగా వెళ్ళి ఆలోచిస్తే అసలు కేసీఆరే పంటలు ఎండగొట్టడానికి సూర్యునితో కాంటాక్ట్ సెట్ చేసుకొని గట్టిగా ఎండలు కొట్టి కొట్టమని చెప్పి సూర్యునితో kcr సూర్యునితో కలిసి కుట్ర చేస్తున్నాడు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఎవరు? వీళ్ళ మీడియా. అది కూడా చెప్తారు, పెద్ద విషయం ఏం కాదు కదా. telanganaలో పొలాలు ఎండగొట్టాలి, ఆ పొలాలు ఎండిపోయి revanth reddyకి చెడ్డ పేరు రావాలని చెప్పి kcr సూర్యునితో కలిసి కుట్రలు చేస్తున్నాడు అని చెప్పి చెప్పినా చెప్తారు ఈ పచ్చ మీడియా. లేకపోతే నీళ్ళిచ్చుడు శాతగాక పంటలు ఎండగొట్టుకుంటా, ఎండలు కొడుతున్నాయి కాబట్టి పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తాం, మన కర్మ కాకపోతే మన కర్మ.